Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Pushpa two ఇది గత వారం పది రోజులుగా ట్రెండింగ్లో ఉన్నటువంటి హ్యాష్ ట్యాగ్ అనుకోవచ్చు. ఎందుకంటే Pushpa two fans, Pushpa two cinema fans చాలామంది ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అన్న దానికోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి. అండ్ నిన్న సాయంత్రం పూట నుంచి ప్రీమియర్ షోస్కి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇవ్వడం, తర్వాత ఆ క్రేజ్ అంతా కూడా నిన్నటి నుంచే స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే సంధ్యా థియేటర్కి డైరెక్ట్గా పుష్ప టూ హీరో అల్లు అర్జున్ వస్తున్నారని తెలుసుకున్న అభిమానులు కూడా కంప్లీట్లీ పొద్దున్నుంచి ఆ ఆర్టీసీ క్రాస్ రోడ్ పరిసరాల్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్ దగ్గర హడావిడి స్టార్ట్ అయిపోయింది. సో పూర్తిగా అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యామిలీతోని వస్తున్నారని తెలుసుకోవడం, పెద్ద ఎత్తున అభిమానులు రావడం, సినిమాకు లోపలికెళ్ళి చూస్తామా లేదా తర్వాత సంగతి, తన అభిమాన నటుడిని చూడ్డానికైతే పెద్ద సంఖ్యలో సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చారు. అండ్ మనం చూడొచ్చు స్పష్టంగా పోలీస్ బందోబస్తు కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. కానీ సంధ్యా థియేటర్ మనకు తెలుసు, థియేటర్లో ఎంత చిన్న జాగా ఉంటుంది, అట్లాంటిది అంతమంది వేల సంఖ్యలో అభిమానులు ఒక్కసారి వచ్చేసరికి పూర్తిగా తొక్కిసలాట అండ్ లాఠీ చార్జ్ అయిన ఆ పరిస్థితి అయితే ఉంది. కానీ నిజంగా ఒక ఫ్యామిలీ మాత్రం పుష్ప టూ వల్ల ఆ ఫ్యామిలీ చిన్నాభిన్నమైపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే దిల్సుఖ్ నగర్ ఏరియాకి చెందిన రేవతి, భర్త భాస్కర్ అండ్ ఇద్దరు పిల్లలు శ్రీతేజ్ అండ్ సన్వికాతో కలిసి పుష్ప ప్రీమియర్ షో చూడ్డానికని నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్కి వచ్చారు. సో అల్లు అర్జున్ కూడా సంధ్యా థియేటర్కి వచ్చారు కాబట్టి అక్కడ చాలా వరకు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితికి పోలీసులు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఆ సమయంలో పెనుగులాట కావచ్చు, తొక్కిసలాట కావచ్చు, ఇదంతా కూడా జరిగింది. పోలీసులు లాఠీ చార్జ్ చేశారు కంట్రోల్ చేయడానికి. అయితే అప్పటికే జరగరాని ఘోరమే జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆ తొక్కిసలాటలో రేవతి ఎవరైతే ఉన్నారో ఆమె అండ్ ఆమె కొడుకు శ్రీతేజ పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు, అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయారు. అంటే ఆ సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ వచ్చిన అర్ధగంట సేపు కూడా లోపలికి ఎంటర్ అయ్యి సినిమా లో సినిమా థియేటర్ లోపలికి వెళ్ళేంత లోపలనే ఈ ఘోరం అంతా జరిగిపోయింది. ఎందుకంటే అసలు కనీసం కదల్లేని ఇసుకేస్తే రాలనంత జనం రావడం, పోలీసులు కంట్రోల్ చేయలేక ఏం చేయాలో తెలియక పూర్తిగా లాఠీ చార్జ్ చేయడం, ఆ తర్వాత ఆ తొక్కిసలాటలోనే పూర్తిగా రేవతి అండ్ ఆమె కొడుకు పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. కానీ ఆ హడావిడిలో కంప్లీట్గా ఆ తొక్కిసలాటలో అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అందరూ పక్కకు జరిగిన తర్వాత కానీ అక్కడ ఏం జరిగిందో తెలియలేదు. అప్పటికే రేవతి అండ్ ఆమె కొడుకు పూర్తిగా అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు. వెంటనే పోలీసులు స్పందించడం, అక్కడే దగ్గర విద్యానగర్ ఉంటుంది కాబట్టి విద్యానగర్కి దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి హుటాహుటిన వీళ్ళిద్దరిని కూడా తరలించారు. కానీ అప్పటికే రేవతి చనిపోయినట్టుగా, బట్ శ్రీ తేజ ఎవరైతే అంటే ఆమె కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత కొంత ఆయనకు క్రిటికల్గా ఉంది అని అక్కడున్నటువంటి డాక్టర్స్ చెప్పడంతో అయితే అక్కడి నుంచి ఆయనని బేగంపేట్ కిమ్స్ హాస్పిటల్కి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా రేవతి మృతదేహాన్ని అయితే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ నుంచి గాంధీ మార్చురీకి తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇది విషాదకరమైనటువంటి సంఘటన. పుష్ప టూ హిట్టా ఫట్టా అది తర్వాత సంగతి, అభిమానుల సంగ సందడి తర్వాత సంగతి. బట్ పోరాని ప్రాణాలు పోయాయి, ఒక కుటుంబం అయితే చిన్న భిన్నమైపోయిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ ఉన్నటువంటి అభిమానులు కూడా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత షాక్ అయిపోయిన పరిస్థితి కూడా కనిపించింది. Because ఎవరు కూడా అనుకోలేదు ఇట్లాంటి తొక్కిసలాటలో ఒక ఇద్దరు ప్రాణాల మీదకి వస్తుంది కానీ కూడా ఎవరు అనుకోలేదు. భయంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అండ్ చాలా సాడ్ ఇన్సిడెంట్ అంటూ కూడా చాలామంది స్పందించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక బాలుడు ఆయనకి సిపిఆర్ చేసే ప్రయత్నం జరుగుతోంది. బట్ వాళ్ళ మమ్మీ అయితే అప్పటికే చనిపోయిన పరిస్థితి. బట్ ఇప్పుడు కూతురు అండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే సినిమా మీద అభిమానం ఉండి వాళ్ళు సినిమా చూడ్డానికి అని వస్తే మృత్యువే వాళ్ళ వెంట ఉంది అన్నటువంటిది వాళ్ళ ఫ్యామిలీని అయితే పూర్తిగా చిదిమేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఇప్పుడు రేవతికి కూడా సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. బట్ అప్పటికే ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళడం, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ అయితే చనిపోయినట్టు నిర్ధారణ చేయడం. సో ఆ ఫ్యామిలీ అయితే పుష్ప టూ సినిమా వల్ల చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి.